నరసింహులపల్లి గ్రామ పంచాయతీ అనుబంధ గ్రామం ఇందిరానగర్ ప్రజలు నూతన గ్రామ పంచాయతీ ఏర్పాటుకి కృషి చేసిన సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ను క్యాంపు కార్యాలయంలో కలిసి ఆయనకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలోనే మొదటి నూతన ఎస్సీ గ్రామ పంచాయతీ ఏర్పాటు కావడం అభినందనీయమని అన్నారు. బీర్పూర్ మండలంలోని రోళ్లవాగు అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు.
చాలా చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే రాజకీయాల్లోకి ఉన్నప్పుడు గ్రామాల్లోకి వస్తాం ఒక శాసనసభ్యులు. ఇప్పుడు దాదాపు అన్ని పార్టీలలో కూడా కలుస్తారు. అందులోనూ నేను వైద్య వృత్తిలోకి వచ్చిన మొదటి నుంచి కూడా పక్కా రాజకీయ కుటుంబం. సమస్యల పట్ల నేను ఎమ్మెల్యే కాకముందే కొంత అవగాహన కూడా ఉన్నది, అలా మీ ప్రాంతం పట్ల కూడా ఉన్నది. ఒక మారుమూల మండలం, మారుమూల మండలంలో నరసింహులపల్లె గ్రామానికి దూరంగా మన ఇందిరానగర్ ఉండడం, అక్కడ అత్యధిక జనాభా దళితులు ఉండడంతో మీరందరూ కూడా నన్ను కలిసి చెప్పడం, మరి చెప్పిన వెంటనే ప్రతిపాదన పంపినాం. కొన్ని కారణాల వల్ల ఆగిపోయినాయి. మరి ఇలాంటి చాలా పనులు పోయినసారి నేను శాసనసభ్యులుగా గెలిచినప్పుడు మీరు దయచేసి ఆలోచన చేయాలి. మీడియా ద్వారా కూడా జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలిసే విధంగా మీకు తెలిసిన విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తున్నా. మీ అందరికీ తెలిసిన విషయం, నేను మొదట్లో నిలబడి కొద్దోట్లతో ఓడిపోయినా ఓడిపోయినా నేను కూడా బాధపడకుండా మేము ఎనంటే ఉన్నాం. ఒక్కసారి గెలిచినాం. గెలిచిన తర్వాత అప్పుడే సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీలు, ఎంపీ ఎలక్షన్లు, ఓటెన్కా ఓటి ఓటెన్కా ఓటి మున్సిపల్ వచ్చినాయి. అప్పుడు మొదట ఆరు నెలలు సర్పంచ్లు అయినా కానీ ఎవరికి కూడా చెక్ పవర్ కూడా ఇవ్వలేదు. అంటే నిధులు అనేటివి ఎమ్మెల్యే కూడా రాలేదు. ఈ లోపల కొద్దిగా అత్తునేసరికి కరోనా వచ్చి నెత్తి కూర్చున్నాడు. అంటే దాదాపు రెండున్నర నుంచి మూడు సంవత్సరాలు ఇళ్ళనే పోయింది నాకు. ఈ ఆఖరి రెండేళ్లలోనే చాలా పనులు చేసి అప్పుడున్న ప్రభుత్వంతో కూడా కలిసి పనిచేసాం. మీ దగ్గరికి వచ్చినాం. మీరు చాలాసార్లు మీరు వచ్చి జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. మీరు అందరు రాకపోవచ్చు, రామచంద్రన్న, రమేష్, సుశీలు, రవి, నారాయణ ఇట్లా కొంతమంది రావడం, మన యువత కూడా రాజ్కుమార్ కొంతమంది యువత వచ్చి సార్ మరి ఎట్లా అంటే మరి ఆ సందర్భంలో ఇటువంటి ఊరు ఊరుకుండేది. అదే సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా యువకుడు, నా పట్ల ఎలాంటి చెడు అభిప్రాయం లేని వారు ఎలక్షన్ల సందర్భంలో కూడా వాళ్ళ అభ్యర్థి మంచోడన్నాడు తప్ప కలిసి పనిచేద్దాం, మీ ప్రాంత అభివృద్ధికి నిరంతరం మీ వెంట ఉంటా, చెప్పిన ఆరు గ్యారెంటీలు అమలు చేద్దాం, రుణమాఫీ చేద్దాం, మీ ప్రాంతంలో నీకు ఏదైతే మాట ఇచ్చినావో కాలేదో అవి పూర్తి చేసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆ సందర్భంలో నేను నిర్ణయం తీసుకొని ముఖ్యమంత్రి గారికి దగ్గరుండి ఇవాళ మన ప్రాంతంలో ఎవరు చేసారో చేయరో నాకైతే తెలియదు, తమ్ముడు కూడా చెప్తున్నాడు మన ప్రాంతంలో ఎక్కడ కూడా ఎస్సీ గ్రామ పంచాయతీ కాలేదని. ఆ విధంగా ఎస్సీ గ్రామ పంచాయతీ చేసే అవకాశాన్ని కల్పించిన ముఖ్యంగా మా బీర్పూర్ గ్రామాలన్నీ కూడా గుట్టవతల ఎప్పుడూ మండలం కావాలని కోరుకున్నాయి. అప్పుడు తెలుగుదేశం హయాంలో సారంగాపురం అయింది. తర్వాత ఏమన్నాడు కూడా బీర్పూర్ మండలం చేయాలని ఆలోచించలే, ఒక జూనియర్ కళాశాల అయింది తప్ప అభివృద్ధికి నోచుకోలేదు. ఇక రోడ్లు బ్రిడ్జ్లు అంటే అయితేనే ఉంటాయి, అటైనాయి, ఇటు గంగోటికైనాయి, రాయపట్నం అయింది, అయితేనే ఉంటాయి. కానీ మనకు మీది మీకు అనేది కాకుండా గత ప్రభుత్వంలో మండలం చేసాం, పూర్తి స్థాయిలో కాకుండా కానీ అధికారులు వచ్చారు. నేను నా వంతు ఒక వైద్యునిగా వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ పెట్టించిన ప్రాథమిక ప్రభుత్వ ఆసుపత్రి కూడా మంజూరైంది, టెండర్ కూడా పిలుస్తూ ఉన్నారు. నేను పెద్దలు రామచంద్రనారాయణ కూడా చెప్పినా ఎవరైనా కాంట్రాక్టర్ చూసి చేయించాలని చెప్పి. అదే.